అందరికీ నమస్తే అన్న. మీరు చూస్తున్నది M M S farming YouTube agriculture channel. అయితే నేను పత్తికి మొదటిసారి ఏం మందులు పిచికారీ చేసినా ఏంటివి అనేది మీకు చూపిస్తాను. అయితే మేము ఆర్గానిక్ త్రోలో మందులు పిచికారీ వెజిటేబుల్స్ కూరగాయలకు కానీ చిక్కుడు కానీ దేనికైనా సరే మేము ఆర్గానిక్ పద్ధతిలోనే రెండు గత రెండు సంవత్సరాల నుంచి నిఖితా ఆయిల్స్ అనేటివి మేడ్చల్లో దొరుకుతాయి. ఆ నిఖితా ఆయిల్స్ అనేటివి తెప్పించుకొని మేము మందులు పిచికారీ చేస్తున్నాము. నిరుడు గత సంవత్సరం నాకు ఒక ఎకరాకి పదహారు క్వింటాల దిగుబడి పత్తి తీసినాము. అలాగే కలంగిరి కూడా మంచిగానే బాగా దిగుబడి వచ్చింది. అయితే నేను ఇప్పుడు మా పత్తి చేనుకి ఏం మందులు కొట్టినా, ఫస్ట్ రౌండ్ ఏం మందులు కొట్టినా అనేది మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఆ పత్తి చేను ఇప్పుడు ఎట్లా ఉందనేది చూడండి, మీరే చూడండి. చూస్తారా ఫ్రెండ్స్, ఇది మేము ఈ నిఖితా ఆయిల్స్ కొట్టినప్పుడు ఎంత ఉండే, ఒక ఫీట్ ఉండే. ఈ మందులు కొట్టి మ్యాక్సిమం ఏడు రోజులు అవుతుంది. ఒక ఫీట్ పెరిగింది చూడండి, మొక్క ఒక ఫీట్ పెరిగింది. మీరు చూడండి ఎంత లేతగా ఉందో చేను కూడా. మేము ఎకరన్నర పెట్టినాము మా పత్తి చేను. చూడండి, ఇది పెట్టి నలభై ఐదు రోజుల దినం అవుతుంది. అయితే మొదటి రౌండ్ కొట్టినాము. మొదటి రౌండ్ ఏం మందులు కొట్టినాము అనేది మీకు చూపిస్తా. మీరు కూడా మీకు నచ్చితే ఈ మందులు కొట్టుకోండి, లేకపోతే కెమికల్స్ కొట్టుకోండి, దానికి బాధ లేదు. కానీ ఏంటంటే మనకు ఖర్చు తక్కువగా ఉంటుంది, పెట్టుబడి తక్కువ ఉంటుంది, ఆదాయం అనేది మంచిగా ఉంటుంది ఈ నిఖితా ఆయిల్స్ మందులు కొట్టుకుంటే ఆర్గానిక్ త్రోలో వెళ్తే. ఎందుకంటే ఆర్గానిక్ త్రోలో ఎందుకు వెళ్తున్నామంటే ఎప్పటికైనా సరే ఈ వ్యవసాయం ఊకే ఇంగ్లీష్ మందులు కొట్టి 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 యాస్టకు వచ్చి పెట్టుబడి ఏమో ఎక్కువైపోతుంది, దిగుబడి ఏమో తక్కువ వస్తుంది. అందుకు గత రెండు సంవత్సరాల నుంచి ఈ మందులు నేను పిచికారీ చేస్తున్నా కాబట్టి నాకు మంచి రిజల్ట్ ఉంది, మంచిగా దిగుబడి కూడా ఉంది. కాబట్టి నేను ఇవే మందులు పిచికారీ చేస్తున్నా. కాబట్టి నేను ఇప్పుడు ఫస్ట్ రౌండ్ మీకు ఏం మందులు కొట్టినా అనేది దానికి చూపిస్తా. చూడండి, అసలు దోమ అనేది లేదు, ముడత అనేది లేదు. మొక్క చూడండి ఎంత నీట్గా ఉంది. కొట్టి మ్యాక్సిమం ఏడు రోజుల దినం అవుతుంది. సూతం ఎందుకు వీడియో కొట్టిన రోజు ఎందుకు వీడియో పెట్టలేదంటే సూతం దీని రిజల్ట్ ఎట్లా ఉంటుంది ఏం కథ, గత జర పోయినసారి జర కొత్త కొత్త ఉన్నా కాబట్టి సరిగా టైంకు తెప్పించుకోక సరిగా పిచికారీ చేయకుండా ఆడికైనా ఒక ఆరు రౌండ్లు కొట్టుకుంటే నాకు మంచి దిగుబడి వచ్చింది. కాకపోతే ఎకరాకు గత సంవత్సరం పదహారు వందలు ఉన్నది. ఈ సంవత్సరం ఏంటంటే పద్నాలుగు పన్నెండు వందలు చేసిర్రు ఎకరాకి డోసు. కొద్దిగా మందులు కూడా చేంజ్ చేసిర్రు. అయితే ఇప్పుడు ఆ మందులు నేను మీకు చూపిస్తా చూడండి. అమృత్ ప్లస్ నిఖితా ఆయిల్స్ వారి అమృత్ ప్లస్ ఈ మందు కొట్టినాము. తర్వాత పవర్ ప్లస్ ఈ మందులు కూడా ఇది, మళ్ళీ అందులో షైనీ ప్లస్ మళ్ళీ అందులో గ్రోవెల్, ఇది గ్రోత్కు బాగా చెట్టు మొక్క ఎదగడానికి బాగా ఉపయోగపడుతుంది ఇది. తర్వాత తర్వాత ఏ మందు కొట్టిన అందులో ఏం కలుపుకున్నామంటే వాళ్ళే కిట్ ఇచ్చారు, డాక్టర్ సాయిల్ కిట్ అని. ఇది మెగ్నీషియం సల్ఫేటు ఇది ఉంటుంది. ఎందుకంటే మొక్క మనం వర్షాకాలం లేకున్నా వాటర్ పెట్టుకున్నా కూడా ఎరుపు రాకుండా ఎర్ర కాకుండా తొందరగా ఎరుపు వస్తుంది. ఆ తెగులు రాకుండా కాపాడడానికి రికవర్ ఇది కూడా ఈ రెండు కలిపి ఈ ఇచ్చారు. మొత్తం ఫస్ట్ రౌండ్ మేము కొట్టిన మందులు చూడండి, ఈ మందులు ఫస్ట్ రౌండ్ కొట్టిన మందులు ఇవి నిఖితా ఆయిల్స్ ఇవి. ఇవి ఎంతకు ఎకరానికి ఈ పన్నెండు వందలు ప్లస్ ఈ ఐదు వందలు పదిహేడు, వాళ్ళు ఛార్జెస్ కలిపి వంద రూపాయలు, పద్దెనిమిది వందలు ఎకరానికి ఖర్చు వచ్చింది. అయితే ఇంత ముందుకు నేను ఈ మందు కొట్టక ముందుకు పేనుబంక బాగుండే, పేనుబంక ఉండే, ఆకు ముడత ఉండే, అంతా మొత్తం గజ్జి గజ్జి లాకుండే. అయితే ఈ మందులు కొట్టినాక చెట్టు అనేది మొత్తం క్యూర్గా నీట్గా అయిపోయింది. ఇప్పుడు రెండవ రౌండు ఈ రెండు మూడు రోజుల పిచికారీ చేస్తాము. అయితే ఈ మందులు ఎందుకు పని చేస్తాయి అనేది, ఇదేమో గ్రోవెల్ అనేది బాగా గ్రోత్ రావడానికి ఉపయోగపడుతుంది, మొక్క ఎదుగుదల కూడా బాగా ఉపయోగపడుతుంది. ఈ power plus shiny plus Amrit plus ఈ షైనీ ప్లస్ ఇవనేటివి ఏంటంటే మొక్కకేనన్నా ముడత ఉన్నా కూడా మళ్ళీ ఏదన్నా కుచ్చు ముడత కానీ ఈ పేను బంక కానీ తెల్లదోమ కానీ ఇవి ఉన్నా కూడా ఇవి మొక్క ఎదుగుదలకు బాగా ఉపయోగపడుతుంది ఆయిల్స్ అనేటివి. ఎందుకంటే ఇప్పుడు మనం అగ్రికల్చర్ ఇది ఈ కెమికల్స్ మందులు వాడితే ప్రతి సంవత్సరం మనం వేస్తూ ఉన్నాం. ఏమవుతుందంటే కెమికల్స్ మందులు కొట్టినా కొద్దీ ఏమవుతుంది, భూమి అనేది నిస్సారవంతం అయిపోతుంది. అందుకే ఈ గత రెండు సంవత్సరాల నుంచి మేము ఈ నిఖితా ఆయిల్స్ అనే మందులు కొడుతున్నాము కాబట్టి మాకు మంచి దిగుబడి అనిపిస్తుంది. చూడండి, మాకైతే దోమ లేదు, ముడత లేదు, మరియు పేను బంక కూడా లేదు. చూడండి ఒకసారి మా చేను, ఇది ఎకరన్నర పొలము. అయితే మేము ఈ మందులు పిచికారీ చేసినాము. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, తోటి రైతులకు ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. జై హింద్.